హాయ్ హలో అండి అందరికీ. ఇప్పుడైతే మా వారు చూసారా పాతది మొబైల్ అయితే చూస్తున్నారనమాట. పాత మొబైల్ అయితే అస్సలు పని చేయడం లేదు, ఇట్లా పట్టుకుంటే అసలు అట్లే ఆఫ్ అయిపోతుంది. చూపించు ఇక్కడ బాక్స్ అయితే ఉండింది మా వారి దగ్గర పాతది, అద్దో చూపించు ఇక్కడ యాదది చూసారా, ఇదన్నమాట పాత ఫోను. అందుకని దాన్ని ఎక్స్చేంజ్కి ఇచ్చి కొత్తది తీసుకొద్దామని వెళ్తున్నాం అనమాట. ఇక వర్క్ చేస్తే కదా ఏదన్నా అసలు ఆఫ్ అయిపోతుంది. తీసుకొని కూడా అది 4-5 ఇయర్స్ అయిపోయింది పాత మొబైల్. అందుకని ఏదైనా కానీ జాగ్రత్తగా ఎత్తిపెట్టుకున్నాం కాబట్టి ఈరోజు వాళ్ళు అడుగుతారేమో అని తీసుకెళ్తున్నాం. బాక్స్ ఉంటే మీరు అడిగినంత ఇస్తుంది అంటారు అనమాట. ఇక్కడ చాలా సార్ నాయ చెప్పు నాన్న, చాలాసార్లే మేము ఇవన్నీ అనుకున్నా కాబట్టి ఫేస్ చేసే కాబట్టి ఇప్పుడు బాక్స్ కూడా ఎత్తుకెళ్తున్నా. ఇందులో బాక్స్కి వేసుకోమా అందుకని చెప్పేసి మా వారికి అయితే కొత్త మొబైల్ అయితే తీసుకుంటామంటే ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట. వెళ్ళేసి ఏదో మోట్రోలో ఏదో చూశారంట, చూద్దాం అక్కడ వెళ్ళిన తర్వాత మనకి ఏది తీసుకోవాలి. ఒకటైతే మైండ్లో ఉంది అది తీసుకోవాలి. లేదు నిన్ను కాదులే కొడదాంలే అక్కని, హాయ్ చెప్పు నాన్న వాళ్ళకి, హాయ్ చెప్పు. అందుకని చెప్పేసి బాక్స్ తీసేసుకొని వెళ్ళేసి నేను అనుకున్నా మా వారికి ఒక గిఫ్ట్ ఇద్దామని, కానీ మా వారు చూద్దాం ఏం చేస్తుందో ఏం జరుగుతుందో. హ్యాపీగా నాకు మా వారికంటే హ్యాపీనెస్ నాకే ఎక్కువ ఉంది, ఎగ్జైట్మెంట్. మా వారి నా కొడుకు చూసాడు ఎలా ఎక్కరిస్తున్నాడు. ఇప్పుడైతే అందరు రెడీ అయినామే. దాయి చెప్పు నాన్న చిన్ని. అందరు రెడీ అయ్యామన్నమాట. వెళ్ళేసి చూద్దాం ఏమవుతుంది ఏంటి ఏమి కొత్తలు అని. రాండి రా, ఇంకా చూస్తున్నారు అనమాట ఏంటి అవన్నీ. చూడని చూడని పాపం టైం ఉండాలి చూడాలన్నమాట కదా, అందుకని చెప్పేసి. ఇప్పుడైతే ఫోన్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. రోడ్లో నడుచుకుంటూ వెళ్తున్నాం చిన్నగా అలా. ఇంకా ఏం ప్లానింగ్ లేదు, ఏదో ఒక ఫోన్ అయితే అనుకొని వెళ్తున్నాం. చూడాలి ఎక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందో ఏమో కథ ఏంటో అని అర్థం కాలే. ఇక్కడైతే డ్రెస్సెస్కి అయితే ఎంబ్రాయిడింగ్ వేయడానికి ఇచ్చినా అసలు ఇవ్వలేదు అతను. అక్కడైతే విచారించుకొని చిన్నగా అయితే వెళ్తున్నాం అనమాట. షాప్ దగ్గర కంటే దగ్గర అంటే దగ్గర కాదు, కొంచెం దూరమే, ఒక 2 కిలోమీటర్స్ అట్లా వెళ్ళాలి నడుచుతూ. అందుకని చెప్పేసి ఇక నడుచుకుంటూ వెళ్తుంటాం అనమాట. ఇక ఇక్కడే ఒక చర్చ్ ఉంది. ఇక్కడ నేను బ్యూటీ పార్లర్కి ఎప్పుడైనా వస్తుంటా కదా, అదే ఇక్కడ బ్యూటీ పార్లర్ ఉంటుంది. అదే ఎప్పుడైనా నేను ఎప్పుడూ వస్తుంటా కాబట్టి ఇంకా మాకు అలవాటు అయిపోయింది నడవడము. ఒక 2 కిలోమీటర్లు ఖచ్చితంగా ఉంటుంది. ఇక మేము ఇక నిదానంగా వాకింగ్ చేసినట్లు అవుతుందని చెప్పేసి బయలుదేరినాము. ఇక్కడైతే చర్చ్ ఉంది.
ఎందుకో చర్చ్ చాలా హ్యాపీ అనిపించింది. అందుకనే నాకు చర్చ్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరున్నాడు, ఏ దేవుడైనా ఒక్కటే, మనం అన్ని దేవుళ్ళని సమానంగా చూడాలి. నాకైతే యేసు ప్రభు అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని చర్చిది ఎన్నో రోజులు ఇంకా వీడియో తీసుకుందాం అనుకుంటున్నా, ఇప్పటికైతే కుదిరింది. మొబైల్ షాప్కి అయితే వచ్చేసాం. పాప చూసారా అక్కడ ఫ్యాన్ దగ్గర ఎలా ఆడుకుంటుందో. మా వారైతే అక్కడ మోటరోలా అంటే ఏదో మొబైల్ అదైతే అడిగిండ్రు. వాళ్ళైతే ఇక ఇంకా అదైతే సర్వీస్ ఇక్కడ ఉండదు అంటే ఇక సరేలే అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మాట్లాడి అని చెప్పేసి నేనైతే కూర్చున్నా. ఫైనల్గా ఒక ఫోన్ అయితే డిసైడ్ చేసేసాము. అది వచ్చేసి ఓప్పో అనమాట. మా వారైతే మాట్లాడుతున్నారు అక్కడ. ఆయన మొత్తం ఎక్స్ప్లెనేషన్ చేసిండు. మేము ఏ మొబైల్ తీసుకున్నా ఇదే షాప్లోనే తీసుకుంటాం అనమాట. అందుకనే ఎప్పుడు కానీ ఇక్కడికే రావడం జరుగుతుంది. తను పౌచ్ కూడా ఇస్తానన్నాడు. కలర్ కాంబినేషనే లేదు అక్కడ మొబైల్స్, వేరేది ఇమ్మన్నా అయినా కూడా వాళ్ళు లేదు ఇదే ఉంది అంటే, దీంట్లో ఇంకా కొంచెం ఎంత 17,000 ఏమో ఇంకొక మొబైల్ 19,000. దానికైతే కలరు బ్లాక్ వచ్చింది. దీనికైతే రెండే కలర్లే అంటుండేది, ఆప్షన్ లేదు అని. నేను ఇక వీడియో తీస్తున్నానంటే ఆయన ఓపెన్ చేయండి మీరే, ఇక మీ వైఫ్ వీడియో తీస్తుంది కదా అంటే మా వారే ఓపెన్ చేశారనమాట. ఫస్ట్గా ఎక్కడెక్కడ ఓపెన్ చేయాలో చూపిస్తున్నారు. చాలా మంచివారు అనమాట ఈ ఓనర్స్. ఎప్పుడైనా కానీ మేము ఇక్కడికే, నేను ఏ ఫోన్ తీసుకోవడానికి, ఒక్క ఫోన్ తీసుకోవడానికి రాలే, బాబా అప్పుడు చిన్నగా ఉండే. ఇప్పుడైతే ఓపెన్ అయితే చేసేసారనమాట. మా వారి చేతిని ఇంకానే ఓపెన్ చేయించారు. చాలా హ్యాపీ అనిపించింది. ఇదో అదే అనమాట మొబైలు. అది మళ్ళీ ఇక బ్యాక్ అట్లా ఉంటుందన్నమాట. ఫింగర్ ప్రింట్ అప్పుడు ఇప్పుడు తీసుకోండి మొబైల్కి, ఇప్పుడు తీసేసుకున్నారు కదా ఓల్డ్ మొబైల్కి, అట్లా వెనకాల ఉండింది, ఇప్పుడైతే సైడ్కి వచ్చేసింది. వారి హ్యాపీనెస్ అనమాట. చూపించండి ఇక్కడ అంటే అలా చూపిస్తున్నారు. మొబైల్ అయితే చాలా సూపర్ ఉంది, నాకైతే బాగా నచ్చింది. అంటే ఓప్పో కదా, కొంచెం ఫస్ట్ టైం ఒకసారి తీసుకొని 18,000 వాపస్ రిటర్న్ ఇచ్చేసిన, కానీ ఇది మొత్తం కనుక్కొని తీసేసుకున్నాము. మా వారైతే అక్కడ ఇంకా చాలా వెళ్ళిన పని త్వరగా అవ్వదు కదా, అందుకని చెప్పేసి చాలాసేపు అవుతుంది. ఇక పౌచ్ అయితే ఇచ్చారు, రెండు పౌచ్ల ఆప్షన్లో ఉంటుందన్నమాట. ఇదైతే మీకు ఏది కావాలో తీసుకోండి అంటే నేను ఇక ఒకటి సెలెక్షన్ చేస్తున్నా. నేనైతే అదైతే సెలెక్షన్ చేశాను, చాలా బాగుంటుంది అని చెప్పేసి, కొత్తగా ఉంటుంది అని చెప్పేసి దాన్ని అయితే సెలెక్షన్ చేశా. ఇదేంటి అని మా వారు అడుగుతుంటే అది మొబైల్ కలర్ కనిపిస్తుంది అంటే ఇక పౌచ్లోకి కలర్లోకి మొత్తం సెట్ అయిపోయినట్లు అనిపించింది. ఆ పౌచ్ చూడగానే బాగా నచ్చేసింది, అందుకని చెప్పేసి దాన్ని అయితే నేను ఇక చూస్ చేసుకున్న మొబైల్ షాప్ అయితే ఇదే. అన్ని మొబైల్స్ ఏదన్నా కానీ ఇచ్చేస్తారనమాట, ఇక్కడ ఉంటాయి. నేనైతే ఒక అప్పుడు కీప్యాడ్ అయితే అస్సలు ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో చూసి, అక్కడ చూసి షాక్ అయిపోయినా. ఇక్కడైతే బయట కూర్చున్న బాబు ఏడుస్తుంటే బిస్కెట్ ఇచ్చాను, తిన్నాడు. ఇక్కడైతే ఇక ఆడించుకుంటా బయట ఒక స్టూల్ వేసి ఉన్నారు, కూర్చొని ఉన్నా. ఇక పోయే వాళ్ళు ఒక ఇయర్ బడ్స్ పాప అయితే నాకు చూపిస్తుంది, రామమ్మీ ఇవి ఏ కలర్ సెలెక్ట్ చేయాలో అంటే మళ్ళీ లోపలికి వెళ్దాం అనుకొని ఇక చూస్తున్నా. మొబైల్ అయితే తీసుకొని అయితే ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వచ్చేసి చూడండి, ఆకుకూర అంతా ఒలిచేసి పప్పుకు పెట్టేసి, ఇవి ఒకటి ఇవి స్నాక్స్ తీసుకొచ్చేసి పిల్లలకి అట్లానే తీసుకొని ఇదొకటి చూపించమా. ఇదైతే మా ఫేవరెట్ అనమాట మా ఇంట్లో అందరికీ. అందుకని మొబైల్ అయితే పట్టుకొచ్చాము. ఎందుకు ఇంత సడన్గా అనొచ్చు, అదే చెప్పాను కదా మా వారిది వర్క్ చేస్తుండేదన్నమాట. అందుకని తీ బాక్స్ చూపించిన ఆయన ఇంటి బ్యాగ్ ఇది తీసుకొని కూడా అప్పుడే ఒక 4 సంవత్సరాలు 2021లో తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇక అప్పుడు బాగానే ఉండింది, అందుకని తీసుకున్నాము. చూసారా, ఈ బిల్లు అడుగుతారా, మేము తీసుకెళ్తుంటే కంపల్సరీ అడిగేవారు, ఇక అంతకేసుకుంటాం ఇంతకేసుకుంటామని. దీంట్లో ఒక గ్లాస్ వచ్చింది, అసలు మేము వేయించుకోలేదు అప్పుడు ఇది అనమాట, అట్లనే పెట్టేసుకున్నా. ఇది తీసుకోండి అంటే వాళ్ళు వద్దని అని చెప్పేశారు. బిల్లు మొత్తం అన్నీ ఇక్కడే, ఛార్జింగ్ వైర్ ఒక్కటి అడిగారు. ఇప్పుడు ఇక బాక్సే తీసుకోలే, ఇక ఛార్జింగ్ వైర్ ఇంకెందుకులే అని చెప్పేసి 3000కి అయితే వేసుకున్నారు పాత మొబైల్. ఇదైతే మనం ఎప్పుడైనా కానీ కంపెనీ ఫోన్లు తీసుకుంటే అప్పుడు ఏదైనా కానీ యూజ్ ఉంటుంది. ఇప్పుడైతే ఇదో అన్నీ ఇప్పుడు తీసుకుంటే రికార్డ్ చేస్తుండే మొబైల్కి దీనికి మొత్తం అన్ని దానికి కొత్త గ్లాస్ అయితే వేయించుకున్నాం అనమాట. ఇది నేను యూట్యూబ్ ఉండేది ఛానల్ నా మొబైల్ అనమాట. ఇది వచ్చేసి బ్యాగ్లో ఈ ఇయర్ బడ్స్ అయితే చిన్న చిన్న వేటేటివి ఇస్తామన్నారు, మాకు అవేం వద్దు అనేసరికి ఈ ఇయర్ బడ్స్ అయితే ఇచ్చారనమాట. 20 గంటలు ఛార్జింగ్ ఉంటుందంట. ఇదో మా వారైతే చెక్ చేసి మొత్తం ఇదో ఇట్లుంటుందన్నమాట బెనిఫిట్స్ దీంట్లో. ఇరు చిన్ని 20 అవర్స్ ఛార్జింగ్. దీంట్లో వేరే కలర్ ఇస్తామన్నారు కానీ మేము ఇక బ్లాక్ కలర్ కావాలని ఇది వైట్ కలర్ ఇస్తామన్నారు, కానీ ఇదైతే తీసేసుకున్నాము మొబైల్. దీని మొబైల్ అయితే Oppo mobile, as usual 5G mobile Oppo అనమాట. A45 Pro. అంటే దీంట్లో గోల్డ్ కానీ లేకపోతే బ్లాక్ కానీ ఉందేమో అనుకున్నాం, కానీ ఏమీ లేదని చెప్పేసి అదొక కలర్ ఇచ్చారనమాట. అక్కడైతే మా ఆయన ఓపెన్ చేశారు కాబట్టి ఇక్కడైతే నేనైతే ఓపెన్ చేస్తున్నాను. ఓప్పో అనమాట. ఇందులో ఏముంది, గ్లాస్ ఎక్స్ట్రా ఉంటుంది, పెద్ద పిన్ ఉంటుంది. ఇదే అనమాట న్యూ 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 ఫోన్. ఉల్టా పెట్టేసా నేను. ఈ పౌచ్ వచ్చేసి
పౌచ్ ఇది.
అవునా, ఇది ఈ పౌచ్ ఫ్రీగా ఇచ్చారు, కానీ ఇది కూడా రెండో పౌచ్ అనమాట, బాక్స్లో ఇచ్చారు. తీననా, ఇది నేనే సెలెక్ట్ చేశాను అనమాట. అంటే అప్పుడు గోల్డ్ వస్తుండే.
దీని మీదకి ఇదే.
మా వారు చూసారా, దీని మీదకి ఇదే అంటే ఇది ఆడ పట్టదు, అది యా పట్టదు, అది ఉంటుంది కదా లోపల.
దుమ్ము పడుతుంది.
ఇది ఫ్రీగా ఒకటి ఇచ్చారు. ఇప్పుడు ఇది కూడా ఫ్రీగానే ఇచ్చారనమాట. ఇది కూడా నా సెలక్షనే అనమాట. ఇది చాలా బాగుంది, కొత్తగా ఉంది అని చెప్పేసి. మొబైల్ అయితే ఇది ఈ మోడల్ ఉందన్నమాట, light sky blue colour model, మస్తు ఉందన్నమాట మొబైల్ వచ్చేసి. దీని కాస్ట్ చెప్తే మీరే అవక్ అయిపోతారనమాట. 23,000 అనమాట దీని కాస్ట్ వచ్చేసి. మా వారికైతే ఇక మొబైల్ లేదని చెప్పేసి వాళ్ళు అక్షరాల 23,000 రూపాయలు ఈ మొబైల్.
చేస్తామా?
ఇందులోనే ఫోన్పే అన్నీ ఇచ్చి ఎక్స్ట్రా స్టోరేజ్ కూడా 250 కదమ్మా, 250 స్టోరేజ్ ఉందన్నమాట. మనం ఏవి యాప్లు వేసుకోవాల్సిన అవసరం లే. చూడండి, వైటీ మ్యూజిక్ అంట. మనం ఇంకొకటి ఒకటి యాప్ వేసుకోవాలంటే ట్రూ కలర్ మొత్తం అన్నీ సెట్కే ఇచ్చేసారనమాట. ఇది మా వారు తీసుకునే ఒక మొబైల్. మా వారి షాప్లో ఓపెన్ చేసి చూపించాను కాబట్టి ఇక ఇంకా ఛార్జింగ్ వైరు జస్ట్ ఎంతో చెప్పారు ఆయన.
పలుకుంటుంది.
మా అనుకున్న మా వారు ఇంకా అనలేదే అని పగలగొద్దాన్ని అంటున్నారు అనమాట.
మా పిన్ను
వాడు ఇక ఇక్కడే ఉంటుంది, ఇక వాడు 45 వాడు అని ఉంటుందన్నమాట.
అదే మళ్ళీ పాత పని అది ఫాస్ట్.
45 నిమిషాల్లో అది 36 వాడు. ఇది ఫాస్ట్ ఛార్జింగ్ అంట, త్వరగా ఎక్కేస్తుంది, ఎక్కువ ఏముండదు. ఇది నాయన, నా కొడుకు అప్పుడే చేతిలో పట్టుకున్నాడు దీన్ని. 60 వాడు కూడా ఉంటుంది, అది ఇంకా ఫాస్ట్గా ఎక్కుతుంది. దీనికైతే మినిమం 45 వాడు ఇచ్చినారన్నమాట. ఓకేనా, మొబైల్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇయర్బడ్స్ అయితే ఓపెన్ చేస్తుంది అనమాట. అప్పుడే నాన్న ఓపెన్ చేసినారు, తీనా ఇట్లా పట్టు పాప అయితే ఓపెన్ చేస్తుంది అనమాట. బ్లూటూత్ ఏమో మళ్ళీ మనకి ఇంకో రెండు రకాల బ్లూటూత్ ఇస్తామన్నారు. ఒకటి ఇట్లా మా నార్మల్గా వేసుకునేది, అది చాలా అసలు ఎంత యూనిక్గా ఉందో చూసారా. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకునేది ఎంత చాలా బాగుందన్నమాట. ఇదైతే ఛార్జింగ్ వైర్ ఒకటి ఇచ్చారంతే, చిన్నది అడాప్టర్. అస్సలు సూపర్ ఉన్నాయి. తినాను ఇది ఒకటి, ఇది తీ చేది ఇలా ఉంటుందన్నమాట.
న్యూటే లేదు.
చాలా బాగున్నాయి. బ్లూటూత్ కూడా ఇచ్చారనమాట. మొబైల్కి ఫ్రీ బ్లూటూత్ ఇచ్చారనమాట. ఇది మొబైల్ అంతా 23,000 తీసుకుంటే బ్లూటూత్ తీయడం వాళ్ళకి పెద్ద కష్టమా? అలానే ఉంటుంది ఇక, ఏం చేయలేము. అన్ని మొబైల్స్కి గ్లాసెస్ అయితే వేయించుకున్నాము.
మా పాప చూస్తుంది కొత్త పండ్ల.
ఇంకా మూడు మొబైల్ గ్లాసెస్ వేయించుకున్నాము అక్కడే. ఇక ఇంకా మొబైల్ అయితే తీసేసుకున్నారనమాట. అంటే మా వారికే తీసుకోమని నేను సర్ప్రైజ్ ఇస్తా, కానీ మా వారు ఇక ఇంకా చూడాలి మొత్తం అన్నీ బ్యాకప్ అందులో ఇంకా ఇందులోకి వేసుకున్నారు. కానీ అక్షరాల 23,000 అనమాట ఇది. చూసారా మా వారిది, ఇక చెప్పొద్దులేగా ఇంకెందుకు మళ్ళీ. చూడండి ఇట్లా తిడుతుంటేనే చిన్న మాట్లాడు అంటుంటారు అనమాట. ఇక అట్లుంటుంది, ఏం చేయాలి. మొబైల్ అయితే ఓప్పో అనమాట ఇది. ఓప్పో అది ఎంత ఉండింది, A53 అనమాట. ఎలా ఉందో చూడాలి, దీని ఫ్యూచర్స్ ఎలా ఉన్నాయో. మొబైల్ ఎలా అనిపించింది, షోరూంలో ఎలా ఓపెన్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తున్నాను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నా. Thank you so much.